గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే బడ్జెట్ సమావేశం ఉందో బడ్జెట్ సమావేశంలోని చర్చించి గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి ఆధునీకరణ కోసం నిధులు కేటాయించి షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాం. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఆ రోజు ఎన్నికల హామీల్లోని సీఎం రమేష్ కానీ కూటమి ప్రభుత్వం కానీ గోవాడ షుగర్ ఫ్యాక్టరీని పూర్తిగా మేము ఆదుకుంటాం, దీనికి ఆధునీకరిస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చి ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడం అటువంటి జరిగింది. ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ పరిస్థితి చూస్తే చాలా అగమ్యగోచరంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. రైతులు రోజు రోడ్డెక్కి మా చెరుకు వేసుకోండి అని చెప్పేసి చెప్పుకునేటువంటి పరిస్థితికి ఈరోజు రైతులు వచ్చారు. ఆ విధమైనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇరవై నాలుగు వేల మంది రైతులు షుగర్ ఫ్యాక్టరీకి చెరుకేస్తే ఈ సంవత్సరం ఏడు వేలు ఎనిమిది వేలకు మించి చెరుకేసినటువంటి పరిస్థితి ఈరోజు లేదు. రైతులు చెరుకు సాగు అనేటువంటిది తగ్గిపోయింది. గత సంవత్సరం ఇచ్చినటువంటి డబ్బులే సక్రమంగా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ సంవత్సరం చెరుకేస్తే డబ్బులు వేస్తారా ఇస్తారా ఎవరా అనేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కూటమి నాయకులే నిన్నటి వరకు ఈ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం మీద ఆందోళన చేసి ధర్నాలు చేసి చెరుకు ఫ్యాక్టరీ రైతులు ఆదుకోండి, డబ్బులు చెల్లించండి, కార్మికులు బకాయిలు చెల్లించండి అని చెప్పేసి మొసల కన్నీరు కార్చినటువంటి పరిస్థితి మేము చూసాం. ఇప్పుడేమో షుగర్ ఫ్యాక్టరీ ఏమో ఆదుకు ఆధునీకరించండి, నిధులు కేటాయించండి అని చెప్పేసి అంటే వాళ్ళే ధర్నాలు చేసి వాళ్ళే ఆందోళన చేసి వాళ్ళ గవర్నమెంట్ మీద వాళ్ళే నిరసన తెలియజేయడం అత్యంత దుర్మార్గం, హాస్యాస్పదమైనటువంటి విషయం. అందుకని షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటి తెరిపించకపోతే ఈ ఎనిమిది మండలాల్లోని రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రైతులు తీవ్రమైనటువంటి నష్టపోతారు. ఇప్పటికే చెరుకు సాగు అనేటువంటి తగ్గిపోయింది. అందుకని వెంటనే షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరించాలి. ఇప్పుడు ప్రభుత్వం చూస్తే ఎండీ మీద తోసేటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది. ఎండీఏ సక్రమంగా వ్యవహరించట్లేదు. ఆ వాస్తవంగా చూస్తే షుగర్ ఫ్యాక్టరీ అకౌంట్లో లక్ష రూపాయలు కూడా ఈరోజు ఉండే పరిస్థితి లేదు. దాన్ని ఆధునీకరించి షుగర్ ఫ్యాక్టరీని నడిపించడానికి, ఆయిలింగ్ చేయడానికి, ఓవర్ ఆయిలింగ్ చేయడానికి డబ్బులు లేనటువంటి పరిస్థితి రోజు కనిపిస్తుంది. అందుకని ప్రభుత్వం వాళ్ళకి నిధులు కేటాయించి షుగర్ ఫ్యాక్టరీని వాళ్ళని పునర్జీవం పోసి వాళ్ళు నడిపించేటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. సీఎం రమేష్ గారు చెప్తారు, మేము ఈ ప్రాంతంలోని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి. ఉన్న పరిశ్రమని అభివృద్ధి చేయకుండా ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని నడిపించకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకుంటా ఇక్కడ పరిశ్రమలు పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకని గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అయినటువంటిది ఎనిమిది మండలాల్లోని కార్మికులకి అదేవిధంగా రైతులకి జీవం పోసేటువంటి షుగర్ ఫ్యాక్టరీ అది. ఈరోజు పూర్తిగా రైతులు రోడ్డెక్కి నిన్న గురువారం నాడు రైతులు రోడ్డెక్కి పన్నెండు గంటల పాటు నిర్బంధం చేసి ట్రాఫిక్ అంతరాయం కలిగించి మా చెరుకు వేసుకోవట్లేదు, ఫ్యాక్టరీ సక్రమంగా నడవట్లేదని చెప్పేసి గోడు వెలిపించుకున్నారు అని అంటే దాన్ని ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. అసెంబ్లీలో కూర్చొని ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతాను. అసెంబ్లీలో ఈరోజు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లోని షుగర్ ఫ్యాక్టరీ సమస్యలపైన ఆధునీకరించడానికి కావాల్సినటువంటి నిధులపైన చర్చించండి. చర్చించి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోండి. ఆ విధంగా ఆదుకోవడం ద్వారా మీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మనుగడ ఉంటుంది. కాబట్టి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లోని ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రత్యేకించి చర్చించి షుగర్ ఫ్యాక్టరీ ఆధునీకరణకు బడ్జెట్లో నిధులు కేటాయించి షుగర్ ఫ్యాక్టరీని పూర్వవైభవం తీసుకొచ్చి నడిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ విధంగా చేయకపోతే రానున్న రోజుల్లోనే మీకు మనుగడ ఉండదు. కాబట్టి రెండు రెండు నియోజకవర్గాల్లోని రానున్న రోజుల్లో తీవ్రమైనటువంటి నష్టం కూటమి ప్రభుత్వానికి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అక్కడ జనసేన కూటమి నాయకులు భాగస్వాములు పిఎస్ఎన్ రాజు గారు ఉన్నారు. ఆయన రోజు ఆందోళన ధర్నాలు చేస్తూ ఉంటారు. ఎవరి మీద చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతాను. మీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడరు, వాళ్ళ సమస్యల పైన ఎక్కడ నిలదీయరు. నిలదీయడానికే పార్టీ పెట్టాం, మేము ఏదో తేల్చేస్తాం అని చెప్పేసి చెప్పినటువంటి మీరు ఈ రోజేమో షుగర్ ఫ్యాక్టరీ, కనీస షుగర్ ఫ్యాక్టరీ నడిపించలేనటువంటి స్థితిలోని ఈ ప్రభుత్వం ఉందంటే ఎంత దిగజారుడుతనం అనేటువంటిది అర్థమవుతుంది. రైతులు ఆగ్రహంతో ఉన్నారు. రైతుల ఆగ్రహానికి గురి కాకముందే షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరించండి, షుగర్ ఫ్యాక్టరీకి నిధులు కేటాయించండి, బడ్జెట్లో చర్చించండి, చర్చించి దాని సమస్యను శాశ్వత పరిష్కారం చూపాలని చెప్పేసి చేయకపోతే రైతులందరినీ కూడగట్టి రానున్న రోజుల్లోనే మేము పెద్ద ఎత్తున ఉద్యమం అటువంటి చేపడతామని చెప్పేసి మేము స్పష్టం చేసదలుచుకున్నాం.